Tadipatri పట్టణంలో మట్కా కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని టౌన్ సీఐ ఆరోహనారావు హెచ్చరించారు. మట్కా నిర్వహించే వారిని పట్టణం నుంచి బహిష్కరిస్తామని స్పష్టం చేశారు. అక్రమ జూదాలపై పోలీసుల కఠిన చర్యలు మొదలయ్యాయని తెలిపారు.
మేరకు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే గత నాలుగు రోజుల నుంచి కూడా పట్టణంలో వివిధ సెంటర్లలో జరుగుతున్నటువంటి మట్కా కార్యకలాపాలపై నిరంతరం నిఘా పెట్టి ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి వారిపైన కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే, మట్కా ఎవరైతే ఆడుతున్నారో, ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వారందరినీ కూడా పట్టణ బహిష్కరణ చేస్తామని చెప్పని పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాము. వారు పద్ధతులు మార్చుకొని వారు చేస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంపల్సరీగా బంద్ చేయాలి. వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఎంతటి వారైనా సరే ఎవరిని ఉపేక్షించేది లేదు. రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది, పీడీ యాక్ట్లు పెట్టి నమోదు చేయడం జరుగుతుంది. గత మూడు నెలల కాలంలో దాదాపు ఇరవై మట్కా కేసులు, ఒక ఆరు పెద్ద గ్యాంబ్లింగ్ కేసులు, వారి వద్ద నుంచి దాదాపుగా పదహైదు లక్షల వరకు అమౌంట్ను, సెల్ ఫోన్లని, వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేయడం ఏమంటే, అసాంఘిక కార్యకలాపాల గురించి ఏవైనా కానీ మట్కా కావచ్చు, పేకాట కావచ్చు, గాంజా కావచ్చు, ఇతర అసాంఘిక కార్యకలాపాల గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కాన్ఫిడెన్షియల్గా మా యొక్క నంబర్లకు, అది మాకైనా కావచ్చు, ఏఎస్పీ గారికి కావచ్చు, ఎస్పీ గారికి కావచ్చు, సమాచారం అందించవలసిందిగా కోరుచున్నాము. సమాచారం ఇచ్చేవా ఇచ్చినటువంటి వారి యొక్క పేర్లని గోప్యంగా ఉంచుతాము. కాబట్టి తాడిపత్రి పట్టణ ప్రజలు ఈ యొక్క పోలీస్ చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి మాతో భాగస్వామ్యమై తాడిపత్రి పట్టణం నుంచి శాశ్వతంగా ఈ యొక్క అసాంఘిక కార్యకలాపాలను పారద్రోలాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఈ సంక్రాంతి హాలిడేస్ వచ్చాయి కదా సార్, ఊర్లోకి వెళ్తున్నారు ప్రజలు, ప్రజలకు ఏమైనా
ఈ రాబో సంక్రాంతి పండుగ సందర్భంగా ఊర్ల విలేజ్లకు వెళ్ళేటువంటి ప్రజలకు.
దొంగతనం విషయం.